హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి గండికోట ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను కదా, సో గండికోటలోది అనమాట. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో ఉంటుంది. అండ్ మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదంతా కూడా పెద్ద కోనేరు, వాటర్ అయితే ప్రస్తుతానికి లేదనమాట. లోపల వచ్చేసి జమ్ము మొలిచింది, అది చాలా బాగుంది కదా. కోనేరు అయితే చూడటానికి అద్భుతంగా ఉంది. అండ్ మేము గండికోటలో వీడియోస్ తీసుకొని, ఫొటోస్ తీసుకొని, మసీదు అండ్ వ్యూ పాయింట్ అన్నీ చూసేసి ఇక్కడి నుంచి మేము గండికోట రిజర్వాయర్కి వెళ్ళామన్నమాట. అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్, పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. ఎండ కూడా తక్కువగానే ఉంది మేము వెళ్ళిన రోజు. పండగ కావడంతో చాలామంది జనాలు అయితే వచ్చారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము కూడా. సూపర్గా అనిపించింది. ఎవరైనా కూడా విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మేము ఇక్కడి నుంచి ఇంకా వేరే ఊరికి వెళ్ళాలి కాబట్టి మేము కొన్ని ప్లేసెస్ అనేటివి మిస్ చేసామన్నమాట. బట్ రిజర్వాయర్కి అయితే వెళ్ళాము, అక్కడ ఫొటోస్ దిగాము, లోపల బోటింగ్ చేసాము. అండ్ అక్కడ నేను లైవ్ కూడా పెట్టాను, వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. సూపర్గా మంచిగా ఉందన్నమాట. అండ్ ఈ కోట చూసారా అసలు ఎంత బాగుందో. ఇంకా దీన్ని ఇంకా పట్టించుకొని మంచిగా చేస్తే మాత్రం ఇంకా పర్యాటకులు ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అయినా కూడా ఇక్కడ వస్తూనే ఉంటారు. చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. గోల్కొండ కోట ఎలా ఉంటుందో జస్ట్ ఈ ద్వారం ఇవన్నీ కూడా మనకు అలా ఉంటాయన్నమాట, అలా అనిపిస్తుంది. ఎందుకంటే బాగా పెద్ద పెద్ద రాళ్ళతో కట్టారు కదా. అండ్ ఇక్కడ ఇంకా మా కారు వస్తుందన్నమాట. ఇది వెళ్ళేటప్పుడు నేను ఫస్ట్ ముందు వెళ్ళిపోయి తర్వాత షూట్ చేశాను అనమాట. ఇక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాము అని తెలుస్తుంది కదా చెప్పడానికి అనమాట. ఇది పార్ట్ 2 అనుకోవచ్చు మనం వీడియోని. ఇదంతా కూడా ఎంట్రన్స్ పాయింట్ అనమాట. మేము వెళ్ళిపోతున్నాం కదా, సో ఇక్కడే ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. బట్ లోపలంతా లైటు ఏమీ లేదు, చీకటిగా ఉందన్నమాట. అందుకని నేను లోపలికి వెళ్ళలేకపోయాను. మీకు జస్ట్ ఇప్పుడు నేను జూమ్ చేశాను కదా, కనిపిస్తుండొచ్చు. సో ఇక్కడ మాత్రమే కొంచెం దీపం పెట్టి కొంచెం పట్టించుకునేలాగా ఉన్నారు. లోపలైతే దేవుడైతే లేడనమాట. వేరే గుళ్ళల్లో అక్కడ చూపించాను కదా వేరే వీడియోలో. అండ్ కోట అంతా కూడా చాలా చాలా బాగుంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత పెద్ద ద్వారం మనకైతే చాలా పెద్దగా కనిపిస్తుంది. బట్ అప్పట్లో అందరూ కూడా చాలా హైట్లో ఉండేవాళ్ళు కాబట్టి ఓకే, వాళ్ళకింత ద్వారం అయితే కావాలి కదా, సో అదనమాట. మనం ఇప్పుడంటే చిన్న చిన్నగా ఉన్నాం, మనం హైట్ తక్కువ కాబట్టి మనకి ఇది చాలా పెద్దగా అనిపిస్తుంది. అండ్ అప్పట్లో చాలామంది సైన్యము వాళ్ళంతా వెళ్ళాలి కాబట్టి అది వెడల్పు అండ్ హైట్ కూడా అలాగే ఉంది కదా. తలుపులు చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయో. అండ్ అక్కడి నుంచి మేము గండికోట రిజర్వాయర్ అయితే వెళ్తున్నాం అనమాట.
Gandikota reservoir and Mylavaram dam కూడా అంటారనమాట. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. యాక్చువల్గా మేము బోటింగ్ మొత్తం మనకి లొకేషన్ కనిపిస్తుంది కదా, I mean sunset. So అక్కడ వరకు అనుకున్నాము. బట్ వాళ్ళు భోజనానికి అని వెళ్ళారు, మాకు అక్కడ ఇంకా కుదరలేదనమాట. జస్ట్ మేము ప్రాజెక్ట్ దగ్గరగా ఆ చివరికి ఇక్కడ స్టార్ట్ అయ్యి అక్కడ మళ్ళీ ఎండింగ్కి ఒక 10 to 20 minutes పట్టింది. అక్కడ వరకే వెళ్ళేసి వచ్చాము. అప్పటికే మేము పిల్లలకి ఆకలేస్తుందని చెప్పేసి ఇంకా వద్దనుకున్నాం అనమాట. సన్సెట్ అక్కడ ఇంకొక టెంపుల్ కూడా ఉంటుందంట, శివాలయం అని చెప్పేసి ఏదో టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా వెళ్దాం అనుకున్నాం. కానీ ఇంకా పిల్లలకి ఆకలేస్తుందని చెప్పేసి మేము జస్ట్ ఓన్లీ బోటింగ్ వరకే చేసుకొని వచ్చేసామన్నమాట 20 మినిట్స్లో. అండ్ బోట్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు ఇక్కడ మేమైతే వాటర్లో మస్తు ఎంజాయ్ చేసాము. ఫస్ట్ మా చిన్నమ్మాయి భయపడింది వాటర్లోకి రావడానికి. మేమేమో ఇంకా చిన్నగా దాన్ని తీసుకొని లోనికి వెళ్ళేసాము. ఇక్కడ ఫొటోస్ దిగాము, వీడియోస్ దిగాము, చాలా హ్యాపీ అనిపించింది. కొద్దిసేపు వాటర్లో కూడా కాలు పెట్టడానికి బాగా భయపడింది మాతో పాటును. తర్వాత ఉండంగా ఉండంగా ఎంజాయ్ చేసింది బాగా. మళ్ళీ రమ్మంటే అస్సలు రాలేదు, ఉందాము కొద్దిసేపు, నాకేం ఆకలేస్తలేదు అని చెప్పేసి మళ్ళీ కాసేపు మారం చేసిందనమాట. మొత్తానికైతే పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేశారు. తను మా చిన్న మామయ్య కూతురు, మా పిల్లల పక్కన ఉన్న అమ్మాయి. అండ్ నేను కూడా ఇక్కడ హ్యాపీగా వాటర్లో అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. మిట్ట మధ్యాహ్నము ఆ వేడికి ఆ వాటర్లో కాలు పెడితే అబ్బో భలే ఉన్నింది అనమాట, అద్భుతంగా ఉన్నింది. మేమైతే చాలా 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 బాగా ఎంజాయ్ చేశాను నేను కూడా.
నాకు.
తీసుకొని వస్తుందిలే.
ఇలా అనకూడదంట, షార్క్స్ వస్తాయంట. అవునా? ఎవరు చెప్పారు నీకు? ఫిష్ ఇలా ఇలా ఇట్లా అంటూ ఉంటే ఫిష్ సౌండ్ వస్తుంది దాని సెన్సర్కి.
వస్తుంది వస్తుందిలే, బోట్ వస్తుంది.
అండ్ ఇక్కడ ప్రాజెక్ట్ దగ్గర ఇలా బోటింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఎంజాయ్ చేసిన తర్వాత పిల్లలకు భోజనం తినిపించుకొని ఇక్కడి నుంచి సంగమేశ్వర స్వామి టెంపుల్ వెళ్ళాను. ఆల్రెడీ ఆ వీడియో అయితే అప్లోడ్ చేసేసాను అనమాట. సో అది చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది టెంపుల్ మహత్యము ఏంటి అనేది. అండ్ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, పండగ రోజు అనమాట. అదైతే సంక్రాంతి రోజు ఫుల్గా ఎంజాయ్ చేసాము.
సో ఈ వీడియోతో గండికోట వరకు మనకి ట్రిప్ అనేది ముగిసిపోయిందనమాట. సో ఈ వీడియో కూడా మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.